ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి అకౌంట్స్ ఎవరైనా యూజ్ చేస్తుంటే అందులో Host harsha అన్న పేరుతోని ఒక ప్రొఫైల్ ఉంటుంది. ఒక అమ్మాయి ప్రొఫైల్, ఉత్తరాఖండ్కి సంబంధించిన ఒక యాంకర్ ఈ అమ్మాయి. అయితే ఈ అమ్మాయి ఈ మధ్య చాలా ఈ మహాకుంభకి సంబంధించిన ఏ న్యూస్ పెట్టినా కూడా ఈ అమ్మాయికి సంబంధించిన వీడియోస్ అండ్ ఈ అమ్మాయికి సంబంధించిన ఫొటోస్ ఇవి చాలా వైరల్ అవుతున్నాయి అనమాట. అంటే మన మీడియా వాళ్ళు ఎలా దీన్ని టెలికాస్ట్ చేస్తున్నారు అంటే, Kumbhmela ఏదైతే జరుగుతుందో ఆ Kumbhmela లో అత్యంత అందమైన అమ్మాయి Saadhvi ఈమెనే అనేసి చూడండి అనేసి చాలా థంబ్నైల్స్ పెట్టి ఈ అమ్మాయి గురించి ప్రమోట్ చేశారు. First day first day second day మొత్తం ఈ అమ్మాయి గురించి ఇలాంటి ప్రమోషన్స్ అయ్యాయి. అండ్ ఆ అమ్మాయి కూడా ఆమెకు సంబంధించిన ఒక గురువు గారితోని అక్కడికి రావడం జరిగింది. సో అమ్మాయికి సంబంధించిన న్యూస్ అయితే ఇలా వైరల్ అయిందనమాట. సో ఆ అమ్మాయి ఎవరు అనేసి చాలా మంది ఆ అమ్మాయి ప్రొఫైల్ చెక్ చేస్తే ఈ అమ్మాయి ఇంతకుముందు ఇన్ఫ్లుయెన్సరు, ఇన్ఫ్లుయెన్సర్స్కి Saadhvi అనేసి ట్యాగ్ పెట్టుకొని కావాలని ఇలా వచ్చి, అంటే ఇన్ఫ్లుయెన్సర్గా ఉన్నప్పుడు ఈ అమ్మాయి సరిగ్గా అంటే అడ్డదిడ్డమైన బట్టలు వేసుకోవడము, లేకపోతే అదే చిన్న చిన్న బట్టలు వేసుకోవడం ఇలాంటివన్నీ అంటుంటారు కదా. సో అలాంటి బట్టలు వేసుకుని వచ్చి ఇప్పుడు సాధ్విలాగా ఈమెని ఈమె ప్రొజెక్ట్ చేసుకుంటుంది. ఇలాంటి వాళ్ళతో కాస్త జాగ్రత్తగా ఉండండి అనేసి అయితే సోషల్ మీడియాలో చాలా వీడియోస్ దాని తర్వాత అంటే త్రీ ఫోర్ డేస్ తర్వాత అయితే చాలా వైరల్ అయ్యాయి. అంటే ఈ అమ్మాయికి అగెన్స్ట్గా. సో ఈ అమ్మాయికి సంబంధించిన ఒక ఏదైతే ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉందో ఆ అకౌంట్ నేను చెక్ చేయడం జరిగింది. అయితే సి ఇప్పుడు సోషల్ మీడియాలో ఎలా అయితే మాట్లాడుతున్నారో అలా, అంటే ఇంతకుముందు కుర్చ దుస్తుల్లో ఉన్న అమ్మాయి ఇప్పుడు సాధ్విలాగా ప్రత్యక్షమైంది, ఇలాంటి వాళ్ళని మనం నమ్మకూడదు, లెఫ్ట్ లిబరల్స్ వాళ్ళే వీళ్ళని ప్రమోట్ చేయడానికి అంటే వీళ్ళని సాధ్విలాగా ఇక్కడ ప్రొజెక్ట్ చేయడానికి వచ్చారు అనేసి అయితే చాలా మంది ఏవైతే మాట్లాడారో. సో ఈ హర్ష అనేసి అమ్మాయి ఉందో ఆ Harsha richariya ఆ అమ్మాయి సర్నేమ్. సో ఉత్తరాఖండ్కి సంబంధించిన యాంకర్. సో యాంకరింగ్ వృత్తిలో ఉండంగా అండ్ ఇన్ఫ్లుయెన్సర్గా ఉండంగా వాళ్ళకి సంబంధించిన ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఈవెంట్స్లో అలాంటి దుస్తులు అలాంటివే వేసుకుంటారన్నమాట. ఇప్పుడు ఈవెంట్స్లో ఉంటూ Saadhvi లాగానో లేకపోతే ఇంకేదైనా కాషాయ వస్త్రాలు ధరించి ఆ ఈవెంట్ని హోస్ట్ చేయడానికైతే ఏ యాంకర్స్ వెళ్ళరు. అది మన మనందరికీ ఫస్ట్గా మనం అర్థం చేసుకోవాలి. అండ్ ఈ అమ్మాయికి సంబంధించిన అకౌంట్ కనుక మీరు క్లియర్ కట్గా చూసినట్టయితే ఈ అమ్మాయి ఏదైతే మాట్లాడుతుందో, ఏదైతే కంటెంట్ క్రియేట్ చేస్తుందో అదంతా హిందూయిజం గురించి క్రియేట్ చేస్తుంది. తను తను చేసే వృత్తి వేరేది కావచ్చు, తను చేసే జాబ్ ఏదైనా వేరేది కావచ్చు, కాకపోతే తను తన ఇన్స్టాగ్రామ్ని మొత్తం మన హిందూయిజం, హిందూ ధర్మం ఇలాంటి వాటి గురించి మాత్రమే వీడియోస్ చేస్తుంది. అయినా కూడా చాలా మంది అరే ఇలాంటి అమ్మాయి వచ్చేసి సాధ్విలాగా ఇక్కడ ప్రత్యక్షమైంది, ఇలాంటి వాళ్ళని మనం దూరం పెట్టేయాలనేసి ఇలా మాట్లాడుకుంటూ పోతే అంటే ఇంకా సి మనం ఎంత బ్యాక్గ్రౌండ్గా మనం ఎలా ఆలోచిస్తున్నామో మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సి సల్మాన్ ఖానో, షారుఖ్ ఖానో, లేకపోతే ఇంకేదైనా ఖాన్ కావచ్చు, లేకపోతే ఇంకెవరన్నా సెక్యులర్ ఫేస్ ఉన్న, అంటే మంచి ఫేస్ ఉన్న సెక్యులర్ హీరో హీరోయిన్స్ ఎవరైనా కానివ్వండి, వాళ్ళు వెళ్ళి ఇస్లాం గురించో లేకపోతే క్రిస్టియానిటీ గురించో మాట్లాడితే తెగ వైరల్ చేస్తారన్నమాట. అంటే ఇలాంటి వాళ్ళు బయటకు వచ్చి, అంటే ఇలాంటి సెలబ్రిటీస్ వీళ్ళు బయటకు వచ్చేసి వాళ్ళ వాళ్ళ మతాల గురించి మాట్లాడుకుంటున్నారు అనేసి. బట్ మన ధర్మం నుంచి, మన హిందూయిజం గురించి ఒక యాంకర్ పాపం ఆ అక్క బయటకు వచ్చి తను Kumbhmela లో కూడా ఏవైతే మన వాళ్ళు మీడియా వాళ్ళు ఎవరైతే ఇంటర్వ్యూ చేసిండ్రో వాళ్ళందరికీ క్లియర్ కట్గా చెప్పేసింది, నేను సాధ్విని కాదు, నా గురువు గారితో నేను ఇక్కడికి వచ్చాను. అండ్ నా గురువు గారు ఎలా అయితే వేషధారణలు ఉంటారో, అంటే Kumbhmela ని రెస్పెక్ట్ చేసి నేను కూడా, అంటే నేను శివుణ్ణి ఆరాధ్య దైవంగా నేను నమ్ముకున్నాను కాబట్టి సో అలాంటి గెటప్లో అంటే కాషాయ వస్త్రాలు ధరించి వచ్చాను. అంటే కాషాయ వస్త్రాలు ధరించిన ప్రతి ఒక్కళ్ళు స్వామీజీలు కాదు అనేసి అయితే ఆ అమ్మాయి చెప్పుకొని వచ్చింది. అండ్ ఇదే అమ్మాయి పాపం తన ఇన్స్టాగ్రామ్ మొత్తం అంటే హిందూయిజం గురించి, రైట్ వింగ్ గురించి ఎవరైనా మాట్లాడడం స్టార్ట్ చేస్తే వాళ్ళకి సినిమాల్లో, వాళ్ళకి ఈవెంట్స్లో, వాళ్ళకి ఎక్కడ కూడా ఆఫర్స్ రావని తెలిసినా కూడా ఈ అమ్మాయి లవ్ జిహాద్కి అగెన్స్ట్గా, ఈ అమ్మాయి హిందూ ధర్మ, మన పురాణాల గురించి, మన ఇతిహాసాల గురించి, అయోధ్య రామ మందిరం గురించి మీరు బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోండి. Host harsha అనేసి ఒక ఇన్స్టాగ్రామ్ ప్రొఫైల్ ఉంటుంది. ఎన్నో సంవత్సరాల నుంచి కేవలం హిందూయిజం గురించి మాత్రమే మాట్లాడుకుంటూ వస్తుంది. అలాంటి అమ్మాయి ఇప్పుడు Kumbhmela విడిచిపెట్టేసి వెళ్ళిపోతుంది, వెళ్ళిపోయింది కూడా. ఎందుకు అంటే కేవలం మన అత్యుత్సాహం ఉంటది కదా, మన వాళ్ళు కొంతమంది మన రైట్ వింగ్ పేజెస్ వాళ్ళే ఏం చేసిండ్రంటే ఈ అమ్మాయిని కావాలని లెఫ్ట్ లిబరల్స్ వాళ్ళు అక్కడ ప్రొజెక్ట్ చేయడానికి తీసుకొచ్చిండ్రు, అంటే హిందూయిజాన్ని డిఫేమ్ చేయడానికి ఇలాంటి అందమైన అమ్మాయిని తీసుకొచ్చేసి అక్కడ పెట్టిండ్రు అనేసి అయితే మన వాళ్ళే కొన్ని వీడియోస్, కొన్ని ఫోటోగ్రాఫ్స్ ఇవన్నీ ప్రమోషన్స్ కోసం అక్కడ ఈ అమ్మాయికి సంబంధించిన వీడియోస్ని వీటిని వైరల్ చేయడం జరిగిందన్నమాట. అరే మీరు ప్రమోషన్ చేస్తున్నారు, మీరు మాట్లాడుతున్నారు, కానీ ఎవరికి అగేన్స్ట్గా మాట్లాడుతున్నారు? మన ధర్మంలో ఎవరైతే మన ధర్మం నుంచి అంటే వాళ్ళ వృత్తిని పక్కన పెట్టేసి మన ధర్మం గురించి వాయిస్ రేస్ చేయడానికి ఎవరైతే ముందుకు వస్తున్నారో వాళ్ళు అందంగా ఉంటే వాళ్ళు తప్ప, వాళ్ళు కురుచ దుస్తులు వేసుకుని వాళ్ళ వృత్తి వాళ్ళు చేసుకుంటే తప్ప, అవతల వేరే మతాల వాళ్ళు అయితే జనాల్ని బాంబులు పెట్టేసి లేపేసి దాని తర్వాత కూడా మాది ఈ మతం అనేసి చాలా గర్వంగా చెప్పుకుంటున్నారు. అలాంటిది మన వాళ్ళు యాక్టింగ్ లేకపోతే యాంకరింగ్ ఇవన్నీ చేసుకుని బయటకు వచ్చి మన ధర్మం గురించి ప్రచారం చేస్తుంటే వాళ్ళ ఫేస్ ని చూసి ఇలాంటి వాళ్ళ Kumbhmela కు వచ్చేది అనేసి పాపం ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది అక్కడి నుంచి. సో మనం ఆలోచించాలి, అసలు మనము ఏం చేస్తున్నాము, ఎవరికి అగేన్స్ట్ గా మన పేజెస్ ని, మన యూట్యూబ్ ఛానల్స్ ని రన్ చేస్తున్నాము. ఒక నిజమైన ధర్మ రక్షకులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అందంగా ఉండడం తప్ప అనేసి ఆ అమ్మాయి ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది. ఆ అమ్మాయికి సంబంధించిన వీడియోస్ చూసుకోండి మీరు, ఆ అమ్మాయికి సంబంధించిన ప్రతి ఒక్క ఫొటోస్ చూసుకోండి మీరు.
ఎలా అయితే ఆమె Kumbhmela లో కనిపించిందో ఒక్క కాషాయ వస్త్రాలు తప్ప ఆమె నుదుటిన ఎప్పుడు కూడా విభూతి అండ్ ఈ చందనం ఉంటుంది కదా, చందనము, బొట్టు ఇవన్నీ లేకుండా ఎప్పుడు కూడా వీడియో చేయలేదు. అలాంటి అమ్మాయిల్ని, అలాంటి ఇన్ఫ్లుయెన్సర్స్ని మనం ఈరోజు కాదు అనుకుంటున్నాము. ఇలాంటి వాళ్ళు మాకు అవసరం లేదు అనుకుంటున్నాము. అంటే మనకి ఎలా అంటే ఎవరో లెఫ్ట్ లిబరల్స్ వాళ్ళ హీరోస్ని వాళ్ళు ప్రొజెక్ట్ చేసుకొని వాళ్ళ థియరీస్ని ఈ హీరోస్ ద్వారా చెప్పుకొని వస్తుంటే మాత్రం మనం ఏడ్చుకుంటూ ఇంట్లో కూర్చుంటాము. అరే ఆ లెఫ్ట్ లిబరల్స్ వాళ్ళందరూ వచ్చేసి ఆ హీరోస్ని ప్రమోషన్ కోసం వాడుకుంటున్నారు అనేసి. బట్ మనం ఏం చేసాము, అంతా బాలీవుడ్ హీరోయిన్ హీరో హీరోయిన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈరోజు ముందు వరుసలోకి రాలేకపోతున్నారు. బట్ కొంతమంది మీడియా వాళ్ళు, కొంతమంది ఇలాంటి యాంకర్స్ పాపం అమ్మాయిలు అమ్మాయిలు ఇలాంటి వీడియోస్ చేసుకుంటుంటే మాత్రం వాళ్ళని చాలా భయపెట్టేస్తున్నాం అన్నమాట మనము. అంటే రాడికలైజేషన్ ఎక్కడికి వెళ్తుంది అన్నది మనం ఆలోచించాలి. అండ్ మనం క్లియర్గా ఎవరిపైన మన అస్త్రాల్ని ఎక్కువ పెడుతున్నామా అన్నది కూడా మనము ఆలోచించాల్సిన అవసరం అయితే ఇక్కడ ఉంది.